చాలా మంది ఉన్నటువంటి సందేహం ఏంటంటే, చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, ఈరోజు కొంతమంది కాల్ కూడా చేశారు. రెగ్యులర్గా మేము ఎప్పుడు మాట్లాడుకున్నటువంటి వాళ్ళు కూడా కాల్ చేశారు. వాళ్ళ వాళ్ళ టీంలో ఉన్నటువంటి కొంతమంది ఫౌండర్లకు ఉన్నటువంటి సందేహాల్ని ఒక విషయాన్ని మనకు హైలైట్ చేశారంట. దాని గురించినే ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను చూడండి. మన వెబ్సైట్కి సంబంధించిన సర్టి సర్టిఫికేట్ ఇన్ఫర్మేషన్, అందులోని మనకు వ్యాలిడ్ పీరియడ్, వెబ్సైట్కి valid period. Okay, every three months అనేది వెబ్సైట్కి అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇప్పుడు సెప్టెంబర్ ట్వంటీ సిక్స్త్ దాకా ఉండింది, నెక్స్ట్ ఇప్పుడు డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ దాకా, ఇలాగ ఎవ్రీ త్రీ మంత్స్కి ఆటో రెన్యువల్ అయిపోతూ ఉంటుంది. Because of, ఎందుకంటే మన వెబ్సైట్ని ashmufare గారు, మన కంపెనీ ఏం చేసిందంటే రెండు వేల ఇరవై రెండు మనం మార్చి ముప్పై రెండు వేల ఇరవై రెండున onpassive dot com అనే వెబ్సైట్ అఫీషియల్గా మార్కెట్లో మనకు పబ్లిసిటీ చేశారు యాష్ గారు. పబ్లిక్ లాంచ్ అయింది onpassive dot com అనే వెబ్సైట్ మార్చ్ థర్టీయత్ రెండు వేల ఇరవై రెండు, టూ థౌజండ్ ట్వంటీ టూ. ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచి వెబ్సైట్ అనేది దాదాపుగా టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ అనమాట ఇది. ఎందుకంటే మన వ్యవస్థ చాలా పెద్ద వ్యవస్థ, మనది ఖచ్చితంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ అఫీషియల్స్కి అవసరం కాబట్టి ఆన్ the way మనం మొత్తం అప్పుడు ఫౌండర్స్ అందరూ రావడం జరుగుతూ ఉండింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అది ఒక వెబ్సైట్ అనేది బ్రేకప్ కాకుండా కంటిన్యూ ఉండాలన్న ఉద్దేశంతో మనకు అక్కడ వాళ్ళు దాదాపుగా లాంగ్ పీరియడ్ పెట్టుకున్నారు, ten years agreement. Every three months అందులో అది ఆటో రెన్యువల్ సిస్టమ్ అనేది జరిగిపోతూ ఉంటుంది. ఇది దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ప్లస్ మనం two thousand twenty three January seventh Al Safa metro station నుంచి మన onpassive మెట్రో స్టేషన్ గా అక్కడ టైటిల్ సెట్ చేశారు Dubai government, R T A R T A sector, okay, road transports and authority. ఆ సెక్టార్ వాళ్ళు వచ్చేసి January seventh two thousand twenty three last year. Okay, అంటే మీరు ఒకసారి ఆలోచించేయండి, అది ten years agreement, ten years agreement రెండు వేల ఇరవై మూడు టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ దాదాపుగా రెండు వేల ముప్పై ఒకటి వరకు కూడా మన ఆన్ ప్యాసివ్ది ఆల్రెడీ దానికి సంబంధించిన డబ్బు కట్టేసింటారు మన వాళ్ళు IT హబ్లో, రైట్. ఇది విషయం. ఆన్లైన్లో మన వెబ్సైట్ రావాలి అంటే దానికి సంబంధించిన డబ్బు వాళ్ళు ఆల్రెడీ పే చేసేసి ఉంటారు. ఇది లాంగ్ టర్మ్ పీరియడ్ కాబట్టి అందుకే ఈ డౌట్ క్లారిఫికేషన్ కావాలని దాన్ని ఊరిని అనవసరమైనటువంటి రాద్ధాంతం చేయొద్దండి అని చెప్పేసి, ఊరికే లేనిపోని సందేహాలకి పోవద్దండి అని చెప్పేసి చెప్తున్నాం. మీకున్న డౌట్ని ఓకే, నో ప్రాబ్లం, ఇట్లాంటివి మనం డౌట్స్ చెప్తేనే దానికి ఆన్సర్ దొరుకుతుంది. ప్రతి దానికి సొల్యూషన్ ఉందండి మన onpassive. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది onpassive. ఎవరు ఎక్కడ డీలా పడే అవసరం లేదు, ఎవరు బాధపడే అవసరం లేదు. జస్ట్ దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరో ఒక లీడర్ మీకు ఖచ్చితంగా మంచి మెసేజ్ని, ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలుగుతారు, రైట్. మా వరకు వస్తే మేము తప్పకుండా మీకు ఇలాగా మేము ప్రతి ఒక్కటి కూడా మీకు అందిస్తాం. ఎందుకంటే మేము వాలంటీర్లుగా చేస్తున్నాం వర్క్ని. చాలా మంది లీడర్స్ ఉన్నారు, మేము వాలంటీర్లుగా చేస్తున్నాం. ఎవ్రీడే నేను, ఫణిభూషణ్ గారు, త్రిభువనేష్ గారు, మేము ముగ్గురం కూడా డిస్కషన్ చేసుకుంటాం. ప్రతిరోజు డిస్కస్ చేస్తాం. మేమైతే డిస్కషన్ చేసుకుంటూ ఏం జరుగుతున్నాయి ప్రజెంట్, ఇప్పుడు ఏం జరిగింది, నిన్న రాత్రి ఏం జరిగింది, మార్నింగ్ ఏదైనా వెబినార్ జరిగిందా, పర్సనల్ వెబినార్ జరిగాయా, వాటిలో ఏం మాట్లాడుకున్నారు, నార్త్ సైడ్ ఏం జరిగింది, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏం జరిగింది, సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, ఏం పెడుతున్నారు, మనకి ఇక్కడ మన కంపెనీ వైజ్ మనకి గ్రూప్స్ లో ఏమొస్తున్నాయి, ఇవన్నీ కూడా మేము తీసుకుని అందులోని ముఖ్యాంశాలు మేము డిస్కస్ చేసుకుంటూ మాకు సంబంధించినటువంటి మా పర్సనల్ టీమ్స్ కి మేము దాన్ని షేర్ చేస్తూ ఉంటాం, పంచుకుంటూ ఉంటాం. అన్ని మాట్లాడుకునే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, వాట్సాప్ చాట్స్ చేసే వాళ్ళతో చాట్ చేస్తూ ఉంటాం, కాల్స్ చేసి మాట్లాడే వాళ్ళతో కాల్స్ చేసి చెప్తూ ఉంటాం. కాబట్టి దేవుడి దయ వల్ల ఈ మధ్య మనం ఇంకొద్ది బిజీ అయ్యామండి. చెప్పాలంటే ఇంతకు ముందు రోజుల కంటే ఇప్పుడు ఇంకా చాలా బిజీ అయ్యాం, రైట్? బిజీ బిజీ అవుతున్నాం. ఇది విషయం అంటే. కాబట్టి ఎవరు కూడా కంగారు పడే అవసరం లేదు. ఆ డేట్ ఆఫ్ వ్యాలిడిటీ పీరియడ్ మన website onpassive dot com అనే వెబ్సైట్ కి December twenty fourth validity period complete అవుతుందని ఉంది. అక్కడ మీ చాలా మంది ఫౌండర్లకు ఉన్న సందేహం ఏంటంటే అప్పటికి సైట్ క్లోజ్ అయిపోతుందని అనుకుంటున్నారు వాళ్ళు. కాదండి, అలా అలాంటి ఆలోచన కాదు. మీకు తెలియదంతే, మీకు ఈ వెబ్సైట్ మీద మీకు అవగాహన లేదు, నో ప్రాబ్లం. అది ఎవ్రీ త్రీ మంత్స్ రెన్యువల్ అవుతూ ఉంటుంది, ఆటో రెన్యువల్ సిస్టమ్. ఓకే, మన వాళ్ళు ఆ వెబ్సైట్ సంబంధించినటువంటి డబ్బుని టెన్ ఇయర్స్ గా అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆల్రెడీ మనకు మెసేజెస్ అన్ని మొత్తం టోటల్ ఏ టు జెడ్ ఏమేమి ఉన్నాయో అన్ని కూడా మీకు ఇక్కడ ఫార్వర్డ్ చేస్తాను, మీరు చూసుకోండి. ఓకే, ఓకేనా? ఇది ఇది my dear friends. కాబట్టి ఎవరు ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు, అందరూ హ్యాపీగా ఉండండి. మన onpassive చాలా స్ట్రాంగ్ సిస్టమ్. ఓకే, అది సాధించిన విజయాలు మీరు తెలుసుకుంటే మీ వరకు తెలిసిందంటే మీ మైండ్ నిజంగా బ్లో అవుతుంది. మైండ్ బ్లోయింగ్ కాన్సెప్ట్ మంది తెలుదు. చాలా విషయాలు బ్యాక్ ఎండ్ జరిగినవి మనకి ఏమీ తెలియవు. ఓకే, మనం ఈ రోజు వరకు ప్రతి ఆడియోలో, వీడియోలో, మెసేజ్ల్లో, ఇమేజెస్లో, వీడియో అన్నిట్లో కూడా మనం తెలుసుకుంటున్నది కేవలం వన్ ఆర్ టూ పర్సెంట్ మాత్రమే. Ninety eight percent of the information, ninety eight percent of the capacity, capability మన కంపెనీ గురించి మనకు తెలియదు. అవన్నీ తెలిస్తే మన మైండ్ పనిచేయదు, right? That is onpassive. కేవలం డబ్బు రాలేదు మన అకౌంట్లోకి మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. ఆ డబ్బు మన అకౌంట్లకు రావడానికి ఏం చేయాలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీ అకౌంట్ నా అకౌంట్ మాత్రమే సమస్య కాదు, పద్నాలుగు లక్షల మంది ఫౌండర్ల సమస్య కాదు ఇది. భూమి మీద నివసిస్తున్నటువంటి ఎనిమిది వందల అరవై కోట్ల మంది ప్రజల సమస్య. అంతమంది సమస్యను తీర్చడానికి వస్తున్నటువంటి గొప్ప వ్యవస్థ onpassive. ఆన్ ప్యాసివ్కి రెవెన్యూ ఎన్నో చోట్ల నుంచి జనరేట్ అవుతుంది. ఇవన్నీ కూడా యాష్ గారు చెప్తేనే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను కొన్ని కొన్ని విషయాలు అప్పుడప్పుడు మీకు జస్ట్ అవగాహన కల్పించడం కోసం మాత్రమే చాలా విషయాలు మీకు నేను షేర్ చేసుకుంటూ వచ్చాను ఇప్పటిదాకా, రైట్? ఈ ఫోర్ డేస్లో, ఫైవ్ డేస్లో మనం పెట్టినటువంటి ఇన్ఫర్మేషన్ మైండ్ బ్లోయింగ్ ఇన్ఫర్మేషన్. ఎవరైనా ఏదైనా ఏదైనా మాట్లాడొచ్చు, వాళ్ళు ఏమైనా మాట్లాడుకునేవ్వండి, అది వాళ్ళ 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 విజ్ఞత, మనం దానికి వదిలేద్దాం, నేను అవన్నీ పట్టించుకోను. బట్ నేనంటే నా టీం కోసం నేను కష్టపడి పనిచేస్తున్నాను. నేను గర్వంగా చెప్తాను, పొగురుగా చెప్పుకుంటాను, నా టీం కోసం నేను ఎవ్రీడే ఎవ్రీ సెకండ్ నేను టైం ఇన్వెస్ట్ చేస్తున్నానండి.
పర్సనల్ వర్క్స్ కూడా కొంచెం పక్కన పెట్టి నేను చేస్తున్నాను. Because of మేమంతా డెడికేటెడ్గా ఉన్నాం, స్పిరిట్తో పనిచేస్తున్నాం. మనకి ఒక స్పోర్టివ్గా తీసుకుంటేనే ఏదైనా కానీ మనం చాలా చాలా జెంటల్గా ఉండగలుగుతాం. కాబట్టి మా టీం కోసం మేమందరం వర్క్ చేస్తూ ఉన్నాం. అంత ఇన్ఫర్మేషన్ తెలియాలని, మీరు అందరూ ఆనందంగా ఉండాలని. కాబట్టి ఈ ఆడియో వాయిస్లు ఇవన్నీ కూడా మీరు వింటూ సంతోషిస్తారని, మీకున్న సందేహాలు కూడా పోతాయని ఆశిస్తున్నాను. Thank you my dear friends, thank you very much. Advance congratulations. జై onpassive, జై భారత్.